నేత్రములు పరిశుద్ధంగా ఉండాలి, వాటితో చూడకూడదు, చూడొద్దు బేటా అని దేవుడు చెప్పాడు. ఈరోజు సెల్ ఫోన్ నీకు అందుబాటులోకి వచ్చింది, పర్సనల్ లైఫ్ నీకుంది. నాకు తెలుసు మన సైకాలజీ ఏంటో, మన శరీర తత్వం ఏంటో. నీ పర్సనల్ లైఫ్ లో నీవు రహస్యమందు ఉన్నప్పుడు, నువ్వు ఒక్కడిగా ఉన్నప్పుడు నీ సెల్ ఓపెన్ చేసి నువ్వేం చూస్తున్నావు అమ్మా, నువ్వేం చూస్తున్నావు అయ్యా, అది నీకు నీ మనస్సాక్షిగా నా దేవుడికే తెలుసు. గుండెలో భయం, అరే రే నా కళ్ళను అపవిత్రం చేసుకుంటున్నాను, దీనివల్ల నాలో దురాశలు పుడతాయి, ఇతరుల మీద దురాలోచనలు కలుగుతాయి, ఇది చూడకూడదు కదా, నేను అపవిత్రమైనవి అశ్లీలమైనవి నేను చూడకూడదు కదా అన్న భయం ఉందా? ఏమనుకుంటున్నారు తెలుసా? దేవుడికి అన్నీ తెలుసులే, శరీరం బలహీనమని తెలుసులే, క్షమిస్తాళ్లే, కృపగలవాళ్లే, కనికరిస్తాళ్లే, ప్రభు బల్ల దగ్గర ఒప్పుకుంటాలే. చాలా మంది ఎప్పుడు చెబుతున్నాడుగా, ఒప్పుకోండి క్షమిస్తాడు, ఒప్పుకోండి క్షమిస్తాడని. చేయటం ఒప్పుకోవటం, చేయటం ఒప్పుకోవటం, అదే నేను అలవాటుగా మారిపోయింది. నీ ఇష్టం వచ్చినట్టు చేస్తావా శరీరంతో? ఇష్టం వచ్చినట్టు మాట్లాడవద్దు, ఇష్టం వచ్చినట్టు చూడవద్దు, ఇష్టం వచ్చినట్టుగా జారత్వపు క్రియలకు దేహమును వినియోగించవద్దు. నీ దేహము నా దేహము పవిత్ర దేవాలయము, దాని పవిత్రతను కాపాడదాం.